అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. మనకి ఇంకా అతి త్వరలో తొలి ఏకాదశి రాబోతుంది కదండి. ఆ మహాపుణ్య పర్వదినం రోజున మనం ఏ ఏ విధి విధానాలు పాటించాలి, నియమాలు పాటించాలి, ఉపవాసం ఎలా ఉండాలి, ఉండలేని వాళ్ళు ఏం తిని ఉండొచ్చు, తేలికగా అందరూ పూజ చేసుకునే విధంగా ఏ విధంగా పూజ చేసుకోవాలి, అలాగే ఏమేమి నైవేద్యాలు పెట్టాలి, ఇంకా తొలి ఏకాదశికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని పెద్దవాళ్ళని అడిగి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మా ఇంటికి కొంచెం దగ్గరలో ఏఎస్ రావు నగర్లోని సాయినాథపురంలో శ్రీ శివగంగా శృంగేరి మఠంలో కొన్ని రోజులుగా కోటి లలితా సహస్రనామ పారాయణలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయండి. అందులో భాగంగా ఎంతో వైభవంగా అమ్మవారికి పుష్పార్చనలు, లలితా హోమాలు ఇవన్నీ కూడా చాలా కన్నుల పండుగగా జరిగాయండి. ఇవన్నీ చూస్తూ తొలి ఏకాదశి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. అలాగే మాకు దగ్గరలో ఉన్న హరిహర క్షేత్రాన్ని కూడా చూస్తూ అక్కడ ఏంటంటే ప్రతి రెండో శనివారం వెంకటేశ్వర స్వామికి కళ్యాణం అవి జరుగుతూ ఉంటాయి. చిన్న చిన్న క్లిప్పింగ్స్తో మీతో షేర్ చేసుకుంటూ ఈ వివరాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని, ప్రథమ ఏకాదశి అని, శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ప్రవేశించే రోజు కాబట్టి శయన ఏకాదశి అని కూడా అంటారండి. ఎన్ని వ్రతాలు చేసినా ఏకాదశి వ్రతం చేయకపోతే ఆ వ్రతాలన్నీ పరిపూర్ణం కావని చెప్పి కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో పాటిస్తారో వాళ్ళు భగవంతుని అనుగ్రహానికి పాత్రలవుతారని చెప్పి కూడా చెప్తూ ఉంటారండి. మనకి ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి కదండి. ఒకటేమో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి, ఇంకోటేమో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి. సంవత్సరానికి మొత్తం కలిపి ఇరవై నాలుగు ఏకాదశులు. అదే అధిక మాసం వస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఇంకొక రెండు ఎక్స్ట్రా ఉంటాయి అనమాట. ఏకాదశి అంటేనే విష్ణుమూర్తికి చాలా ప్రీతి కలిగించే రోజు అని చెప్పేసి హరివాసర అని, మాధవ తిథి అని ఈ ఏకాదశిని అంటుంటారండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా శ్రీ మహావిష్ణువు నామజపంలోనే ఉంటూ ఉండాలన్నమాట ఏకాదశి రోజు. అలా ఉండటం వల్ల ఏంటంటే ధర్మార్థ కామ మోక్షాలు కలుగుతాయని చెప్పేసి, భగవంతుని ప్రేమను పొందుతామని చెప్పేసి ఎనిమిదేళ్ల వాళ్ళ నుంచి, అంటే ఎనిమిదేళ్ల చిన్న పిల్లల నుంచి ఎనభై ఏళ్ల వాళ్ళ వరకు కూడా ఈ విధి విధానాలు పాటించాలని చెప్పేసి పూర్వకాలంలో అందరూ కూడా ఈ చిన్న పెద్ద తేడా లేకుండా అందరు కూడా ఏకాదశిని చాలా భక్తి శ్రద్ధలతో పాటించేవాళ్ళు అనమాట. ప్రతి ఏకాదశికి కూడా ఏదో ఒక ప్రత్యేకత ఉంటుందని చెప్పేసి, ఒక మహత్యం ఉంటుందని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అన్నిటికంటే కూడా మనకి ఈ ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశికి ఇంకా చాలా గొప్ప విశేషం ఉందన్నమాట. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకి అంత ప్రీతిపాత్రమైన రోజుగా ఎందుకైంది అని అంటే పెద్దవాళ్ళు ఒక చిన్న స్టోరీ చెప్తూ ఉంటారండి. శ్రీ మహావిష్ణువుతో మురాసురుడు యుద్ధం చేస్తూ చాలా చాలా ఘోరమైన యుద్ధం చేశాడటండి. యుద్ధంలో ఓడిపోయి యుద్ధం చేయలేక పారిపోయాడట మురాసురుడు. అప్పుడు విష్ణుమూర్తి యుద్ధం చేసి చేసి అలసిపోయి ఒక గుహలోకి వెళ్ళి నిద్రిస్తూ ఉంటే ఆ మురాసురుడు వెళ్ళిన వాళ్ళు వెళ్ళిపోకుండా మళ్ళీ వెనక్కి వచ్చి విష్ణుమూర్తి మీద అటాక్ చేసి వధిద్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటే విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక శక్తి, ఒక స్త్రీమూర్తి బయటకు వచ్చి మురాసురుడితో యుద్ధం చేసి సంహరించిందట. ఆవిడ పేరే ఏకాదశి అన్నమాట. విష్ణుమూర్తి లేచి చూస్తే నమస్కరిస్తూ నిల్చుని ఉందంట. ఎదురుకుండా ఆవిడ నించునుందంట. మురాసురుడు తల పగిలిపోయి తెగిపోయి పక్కన పడేసిందంట. అప్పుడు విష్ణుమూర్తి నీవెవరమ్మా అని చెప్పి అడిగితే, నేను నీ నుంచే వచ్చాను స్వామి, నీ దాసులలో ఒక దానిని ఏకదాసిని అంటే ఒక దాసిని అన్నమాట. ఏకదాసి అల్లా ఏకాదశి అయిందనమాట. అప్పుడు విష్ణుమూర్తి చాలా సంతోషపడిపోయి మూడు వరాలు ఇస్తారంట. సృష్టిలోని అన్ని తీర్థాల్లోకి స్నానం చేస్తే ఎంతైతే ప్రయోజనం వస్తుందో నీ గురించి వింటేనే అంత ప్రయోజనం వస్తుంది అని చెప్పి మొదటి వరం. ఎన్ని వ్రతాలు చేసినా కూడా ఏకాదశి వ్రతం చేయకపోతే ఆ వ్రతాలన్నీ పరిపూర్ణం కావని చెప్పేసి రెండో వరం. ఎవరైతే ఏకాదశి గురించి వింటారో వారు ఖచ్చితంగా ఏకాదశి వ్రతాన్ని పాటించి భగవంతుని ప్రేమను పొందుతారని చెప్పేసి మూడో వరంగా విష్ణుమూర్తి ఏకాదశికి ఈ మూడు వరాలని ప్రసాదిస్తారనమాట. ఈ ఏకాదశి వ్రతం అంటే ఏంటంటే, ఏకాదశి రోజు ముందు రోజు నుంచే మనకి ఈ వ్రతం స్టార్ట్ అవుతుందండి. దశమి రోజు నుంచే సంకల్పం చెప్పుకొని ఆ రోజు ఉల్లి కానీ వెల్లుల్లి కానీ నాన్ వెజ్ ఐటమ్స్ కానీ తినకూడదని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. ఇంకా ఏకాదశి రోజు పొద్దున్నే, తొలి ఏకాదశి రోజు పొద్దున్నే నాలుగు టు ఐదు మధ్యలో స్నానం చేసేసి చక్కగా సుప్రభాతం, పూజలు, జపాలు అవి చేసుకునే వాళ్ళందరూ అన్నీ చేసేసుకుని హరినామ సంకీర్తన అనమాట. విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామికి, అంటే వెంకటేశ్వర స్వామి, రాముల వారు, కృష్ణుడు, ఈ అవతారాలన్నీ విష్ణుమూర్తి అంటారు కదా, అందరికీ సంబంధించిన స్తోత్రాలు అంటే విష్ణు సహస్రం, గోవిందనామాలు, రామరక్షా స్తోత్రం, కృష్ణాష్టకము, భజగోవింద స్తోత్రము, ఇవన్నీ కూడా చదువుకోవచ్చండి. చక్కగా చదువుకుని శ్రద్ధాభక్తులతో పూజ చేసుకోవాలన్నమాట. ఇంకా ఈ పూజను ఎలా చేసుకోవాలి అంటే, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి ఏదో ఒక విష్ణు స్వరూపం అనమాట. రాముడు కానీ, కృష్ణుడు కానీ, సత్యనారాయణ స్వామి కానీ, వెంకటేశ్వర స్వామి కానీ ఏదో ఒక పటాన్ని అమ్మవారితో కలిపి ఉన్న పటాన్ని పెట్టుకుని అన్ని రకాల పూలు సమర్పించవచ్చు, దండలు. అలాగే తులసి మాలలు కూడా సమర్పించాలి. అన్ని రకాల పళ్ళు నైవేద్యం పెట్టుకోవచ్చు. అరటి పళ్ళు, మామిడి పళ్ళు, దానిమ్మ పళ్ళు, కొబ్బరికాయలు, ఇలా అన్ని రకాలు పెట్టుకోవచ్చు. పేలాల పిండిని కంపల్సరీ నైవేద్యం పెట్టాలండి. పేలాలు బెల్లంతో చేసిన జొన్న పేలాలు, జొన్న పేలాలను ఆల్రెడీ మన ఛానల్లో చేసుకున్నాము, లాస్ట్ ఇయర్ కూడా చేసాము. ఈ వీడియోకి ముందు వీడియోలో జొన్న పేలాలతో ఉండలు కూడా తయారు చేసి చూపించామండి. ఎవరన్నా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. గోధుమ రవ్వతో చేసిన గోధుమ రవ్వ కేసరి, మనకి అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం చేసుకుంటాం కదా, అలాంటివి చేసుకోవాలన్నమాట. పిండి దీపారాధన చేసుకుని బియ్య పిండి బెల్లంతో కలిపిన దీపం చేసుకుని దానిలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలన్నమాట. అలాగే అఖండ దీపారాధన కూడా చేస్తూ ఉండాలి. విష్ణుమూర్తికి సంబంధించిన స్తోత్రాలన్నీ కూడా చక్కగా ఇలా పూజ చేసుకోవచ్చు అనమాట.
పాటించవలసిన నియమాలు ఏంటి అని అంటే గనక నెగిటివ్గా మాట్లాడకుండా ఉండటం, అంటే ఎవరి గురించి ఎక్కువగా లోకాభిరామాయణాలు మాట్లాడకుండా, కఠినమైన మాట్లాడకుండా, కఠినమైన పదాలు మాట్లాడుతుంటారు కదా, అలా మాట్లాడకుండా ఇంట్లో ప్రశాంతంగా హాయిగా పూజ చేసుకున్నాం కదా, అందుకని ఎవరి గురించి పరదూషణ చేయకుండా శుచిగా ఉండాలన్నమాట. నీట్గా పెట్టుకోవాలి ఇల్లు. అలాగే బ్రహ్మచర్యం పాటిస్తూ ఇలా ఉండాలన్నమాట. ఉపవాసం విషయానికి వస్తే ఉపవాసం ఉండగలిగే వాళ్ళు కఠినంగా ఉండొచ్చు, అంటే మంచినీళ్ళు తాగి ఉండొచ్చు, తర్వాత లేదా అంటే ఫ్రూట్స్ ఫ్రూట్స్ తిని ఉండొచ్చు, అంటే పాలు తాగి ఉండొచ్చు, దుంపలతో చేసినవి అంటే వేరుశనగలు, సగ్గుబియ్యము, కరపెండలంతో చేస్తారు కాబట్టి సగ్గుబియ్యము, ఇలాంటివి పళ్ళు, పాలు, పళ్ళ రసాలు, దుంపలు ఇలాంటివి తిని ఉపవాసం ఉంటారనమాట. ఉండలేని వాళ్ళు. ఉండగలిగే వాళ్ళు మంచినీళ్ళు తాగి ఉండొచ్చు, మంచినీళ్ళు కూడా తాగకుండా ఉండగలిగే వాళ్ళు కూడా ఉంటారట. కానీ ఇప్పుడైతే బీపీలు షుగర్లు అవి ఉండి ఏదైనా తినకుండా ట్యాబ్లెట్స్ వేసుకోవటం అవ్వదు అనుకునే వాళ్ళు ఇలా పాలు, పళ్ళు, పళ్ళ రసాలు, దుంపలతో చేసినవి అంటే నవధాన్యాలు కాకుండా ఉండేవి తిని ఉండొచ్చు అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారండి. ఈ ఏకాదశి రోజున దానం చేస్తే కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారండి పెద్దవాళ్ళు. ఏంటంటే పేదవాళ్ళకి వస్త్రదానం కానీ, అన్నదానం కానీ, లేదా పురోహితులకి స్వయం పాకం ఇవ్వటము, లేదా ఇట్లా ఏదైనా వస్త్రదానాలు చేయటం, గోవులకి గోశాలలకి వెళ్ళి గ్రాసాన్ని ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా చేస్తే కూడా చాలా మంచిది, విష్ణుమూర్తి చాలా మెచ్చుతారని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. పురాణాల ప్రకారము ఈ రోజున ఏ ఏ పనైనా సరే ప్రారంభిస్తే చాలా శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పి కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. ఈ ఏకాదశి రోజున నవధాన్యాలు అసలు ముట్టుకోకూడదని చెప్పేసి, నవధాన్యాలతో చేసిన ఏ పదార్థం కూడా తినకూడదని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. ఏకాదశిని పాటించడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మనం తినటం ఎంత అవసరమో అలాగే మన బాడీ కూడా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి డీప్ క్లీనింగ్ చేసుకుంటూ ఉంటుందంట. మనం ఇంటిని క్లీన్ చేసినట్టే మన బాడీ కూడా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చాలా డీప్ క్లీనింగ్ చేసి మన టాక్సిన్స్ అన్నీ బయటికి పంపించేస్తూ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి సైంటిఫికల్గా కూడా, అంటే ఇప్పుడు వాళ్ళకి ఇలాగా ఏకాదశి అది ఇది దేవుడు అంటే కొంతమంది నమ్మరు కదా మన పిల్లలంతా, అప్పుడు వాళ్ళకి ఇలా చెప్పాలన్నమాట. డీప్ క్లీన్ చేసుకుంటాం కదా మనం ఇంటిని నీట్గా, అలాగే బాడీ కూడా టాక్సిన్స్ అన్నీ బయటికి పంపించడానికి ఇది ఒక సైంటిఫిక్ రీజన్ అని చెప్పేసి మనం చెప్తే వాళ్ళు అర్థం చేసుకుని వాళ్ళు కూడా పాటించడానికి ప్రయత్నం చేస్తారనమాట. ఎందుకని వాదిస్తూ ఉంటారు కదా, అందుకని సైంటిఫిక్ రీజన్ చెప్తే కానీ వాళ్ళు వినరు కాబట్టి ఇలా కూడా మనం చెప్పొచ్చు అనమాట పిల్లలకి. ఈ ఏకాదశి వ్రతం వలన మన మనసు ఇంద్రియాలని పవిత్రీకరించుకోవటానికి ఇది ఒక మంచి సమయం అని చెప్పేసి పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పాలి మనం. ఈ తొలి ఏకాదశి ఈ వ్రతాన్ని అంటే ఉపవాసము, ఈ పూజలు ఇవన్నీ చేసుకుని ఈ వ్రతాన్ని చేసేవాళ్ళు రాత్రంతా కూడా జాగరణ చేస్తే చాలా మంచిదంటారండి. ఏకాహం చేస్తూ రాత్రంతా భజనలు, నామ సంకీర్తన, భాగవతం చదవటం, వినటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ఇంకా తర్వాత రోజు ద్వాదశి రోజు ఉదయాన్నే స్నానాలు, పూజలు అన్నీ ముగించుకున్న తర్వాత ఉపవాస విరమణ చేయాలన్నమాట. అన్ని రకాలు వండుకుని చక్కగా స్వామివారికి నివేదించి భోజనం చేసేయాలి. ఇంతటితో ఈ ఏకాదశి వ్రతం ముగిస్తుందండి.
ఎంతో శ్రావ్యంగా డాక్టర్ వినయ్ గారు హరిహర క్షేత్రంలో అన్నమయ్య కీర్తనల్ని ఆలాపిస్తూ చిన్నపాటి కచేరీ చేశారండి. ఈ చిన్న క్లిప్పింగ్స్ మీరు చూసేయండి.
పరమపవిత్రం శంఖచక్రధర చిన్మయ రూపం వెంకటాచలనిలయం వైకుంఠపురవాసం అంబుజోద్భవ వినూతం అగణిత గుణనామం అంబుజోద్భవ వినూతం.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని ఇంకా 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 మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.